ఎంఎస్ ధోని మైదానంలో ఉన్నాడంటే బ్యాటింగ్ అయినా వికెట్ కీపింగ్ అయినా మైదానం దత్తరిల్లిపోవాల్సిందే. అయితే ధోనికి కేవలం నార్మల్ జనాలే కాదు, అటు క్రికెటర్లు, ఇటు గొప్ప గొప్ప మేధావులు, అధికారులు, రాజకీయ నాయకులు, అసలు ఒకళ్ళేంటి ప్రతి ఒక్కరు ధోని ఫ్యాన్సే. అయితే నిన్న మ్యాచ్ పూర్తయిన తర్వాత ఎంఎస్ ధోని చాలాసేపు అక్కడున్న అధికారులతో అలాగే ప్రముఖులతో ముచ్చటించాడు. ఈ క్రమంలో ఒక సంఘటన చోటు చేసుకుని దానికి సంజీవ్ గోయంకా కూడా షాక్ అయిపోయాడు. అయితే ఆటగాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆత్మీయ ఆలింగనం చేసుకుంటూ అందరూ కూడా షేకండ్లు ఇచ్చుకుంటున్నారు. అదంతా కూడా మామూలే కదా, మ్యాచ్ పూర్తయిన తర్వాత ప్రత్యర్థి జట్లు అలా చేసుకోవడం. అయితే ఈ లోపు ఐపీఎల్ చైర్పర్సన్ అయిన అరుణ్ సింగ్ ధుమాల్ వచ్చాడనమాట. సంజీవ్ గోయంకాతో అప్పటికే ధోని చాలాసేపు ముచ్చటిస్తున్నాడు. ఇక ధోనిని గట్టిగా హగ్ చేసుకుని అక్కడున్న సంజీవ్ గోయంకాతో అలాగే ధోనితో మాట్లాడుతూ మాట్లాడుతూ హఠాత్తుగా ఇతను ఈ ఐపీఎల్ చైర్పర్సన్ అరుణ్ సింగ్ ధుమాల్ వెంటనే ధోని కాళ్ళకు దండం పెట్టేశాడు. అది చూసిన ధోని కొద్దిగా నవ్వుతూ ఏచి ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ తనని పైకి లేపే ప్రయత్నం చేశాడు. ఐపీఎల్ చైర్పర్సన్ అంటే అతని స్టేటస్ ఏంటి, అతని రేంజ్ ఏంటి అనేది మనకు తెలిసిందే. కానీ అతను ధోనికి చాలా గొప్ప అభిమాని. అయితే అతని అభిమానాన్ని ఈ రకంగా చాటుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది.